ఏలూరు కత్తేప వీధి సాయి వినోద్ పబ్లిక్ స్కూల్ నందు రంజాన్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జమా మసీద్ ex vice president Sheikh Kamal Basha, Jamia మసీద్ ఇమాం సాహెబ్ హుస్సేన్ రజావి సాహెబ్, తరంపాడు మసీద్ ఇమాం షేక్ జిలాన్ సాహెబ్ పాల్గొన్నారు. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పిల్లలకు రంజాన్ పండగ విశిష్టతను, ఖురాన్ యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. అనంతరం పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు, స్కూల్ టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
तो साइंसदानों ने आज ये हुजूर को सर्च करके बताया, यानी इस्लाम को सर्च किया कि असल चीज क्या है। और साइंसदानों ने 15-20 दिन का टाइम बताया कि 15-20 दिन जो है भूखा रहने से बीमारियां खत्म हो जाती है। तो ये नाकिस बात है, यानी मुकम्मल बात नहीं होती है, ये एक अधूरी बात है। लेकिन हुजूर ने असल चीज जो बताया मुकम्मल, हुजूर सरकार दो जहां सल्लम, दोनों जहां के आका, दोनों जहां के मालिक और मुख्तार ने हमें बताया कि 15-20 दिन नहीं, हकीकत में अगर एक महीना इंसान अगर भूखा रह जाए तो बड़ी बड़ी बीमारियां उनके जिस्म से बाहर आ जाए। और हकीकत बात है, आज बहुत से लोग इस पर सर्च भी करते हैं, देखते भी कि असली चीज क्या है। जब उसको गौर खौज करते हैं तो पता चलता है कि हकीकत मेरे मुस्तफ़ा ने जो बताया वो सच है और हक है।
మరియు అవ్వ ద్వారా మనల్ని ఈ భూమి మీద పుట్టించాడు. ఈ భూమి మీద మొట్టమొదటి మానవ జంట ఆదం మరియు హవ్వ. ఇంగ్లీష్లో వీళ్ళని ఆడమ్ అండ్ ఏవ్ అంటారు. వీళ్ళ సంతానమే భూమి మీద వివిధ ప్రాంతాలలో వలసకు పోయి ఈ ప్రపంచాన్ని ఏర్పాటు చేసింది. అలా ఏర్పాటు అయిన వాటిలో చాలా మంది ప్రవక్తలను దేవుడు పంపించాడు. ప్రవక్త అంటే ఇస్లాం బోధన చేసేవారు. అంటే దేవుడు ఒక్కడే, మనల్ని పుట్టించిన సృష్టికర్త దేవుడు మాత్రమే, మనం దేవుడిని మాత్రమే ఆరాధించాలి అని గట్టిగా ఒక పద్ధతిని నమ్మే వాళ్ళని ముస్లిం లేదా ఇస్లాం అంటారు.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. कैसा नूर छाया है। अस्सलातु वस्सलामु अलैका या रसूल अल्लाह।
الصلاة والسلام عليك يا حبيب الله.
मैं उसको जन्नत का ज़मानत दूंगा। मोहतरम सामाईन, आज हम अपने ज़बान से गालियों देते हैं, झूठ बोलते हैं, अपने भाइयों को तकलीफ देते हैं।
టంగ్ ఏం చేస్తుంది నాన్న? ఏది పడితే అది మాట్లాడేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? ఎదుటి వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఏదైనా దేంతో పోల్చాడు? ఒక అద్దం ఉందనుకోండి, అది పగిలిపోతే సౌండ్ వస్తుందా?
मोहम्मद रसूलुल्लाह दुव्वम कलमे शहादत अशहदु अल्ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह।
قل الله أحد الله الصمد لم يلد ولم يكن له كفوا أحد.